Welcome to PV5 News. Nandyal జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని వైసీపీ కార్యాలయం ఆవరణంలో మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ప్రజా ఉద్యమం పేరిట కోటి సంతకాల వినతి పత్రాల వాహనాన్ని జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి మాట్లాడుతూ తమ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, అందులో భాగంగా 60,000 మందితో సంతకాలు సేకరించిన వినతి పత్రాలను నంద్యాల జిల్లా కేంద్రానికి తరలించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి భూమా కిషోర్ రెడ్డి, ఎంపీపీ గజ్జల రాఘవేంద్రారెడ్డి, మాజీ మార్కెట్ యార్డు చైర్మన్ గంధం రాఘవరెడ్డి, వైసీపీ సీనియర్ నాయకులు గొట్లూరు సుధాకర్ రెడ్డి, కూలూరు నరసింహారెడ్డి తదితర వైసీపీ నాయకులు, గంగుల అభిమానులు పాల్గొన్నారు.
0.6 పెట్టుకో, 0.6.
రమ్మను.
ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా ఏదైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయడాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీకి ఏదైతే కోటి సంతకాల సేకరణ కార్యక్రమం మొదలుపెట్టిందో అందులో భాగంగా ఈరోజు 60,000 సంతకాలు ఆళ్లగడ్డ తాలూకా నుంచి ఏవైతే పూర్తి చేయడం జరిగిందో అవన్నీ కూడా నంద్యాల జిల్లా కేంద్రానికి పంపించడం జరుగుతూ ఉంది. ఈరోజు 60,000 సంతకాలు మేము సేకరించగలిగాము ఒక తాలూకాలో అంటే ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత వచ్చింది, ఈ సంవత్సరంన్నర కాలంలో, 2 సంవత్సరాల కాలంలో ఎంత వ్యతిరేకత వచ్చింది అనేది ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. అంటే మీరు తీసుకుంటున్న నిర్ణయాలు ప్రజా వ్యతిరేక నిర్ణయాలు అనేది కూడా మీరు కళ్ళు తెరుచుకోవాలి. ఇప్పటికన్నా ఇప్పటికి కూడా తెరుచుకోకుండా ఏదో కక్షపూరితంగా మేము చేస్తాము, ప్రతి దగ్గర కక్ష సాధిస్తాము, ఆ కక్ష సాధింపే మాకు ధ్యేయము, ప్రజల సంక్షేమం కానీ ప్రజలకు మంచి చేయాలని కానీ రాష్ట్ర అభివృద్ధి కానీ మా ధ్యేయం కాదు అనే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఈ ఒక్క విషయంలో కాదు, ప్రతి విషయంలో కూడా కేవలం కక్ష సాధింపు. వైఎస్ఆర్సీపీ చేసిన కార్యక్రమాలని నిర్వర్తించాలా, మేము ఏదో గొప్పగా దానికంటే గొప్పగా చేసినామని చూపించుకోవాలని ప్రతి దాంట్లో ఫెయిల్ అవుతూనే వస్తూ ఉన్నారు. ఈరోజు రైతుల సంగతి తీసుకుంటే ఈరోజు మొక్కజొన్న రైతులు, అరటి రైతులు, జొన్న రైతులు ప్రతి ఒక్కళ్ళు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో మనం చూస్తూ ఉన్నాం. మొక్కజొన్న రైతులు అందరు కూడా ఇప్పటికీ నెలన్నర అయింది, కేవలం పేపర్లకు పరిమితమైన నాయకులందరూ కూడా వాళ్ళ వాగ్దానాలు, వాళ్ళ మాటలు ఏదో ఇప్పుడు చెప్పిన ముఖ్యమంత్రికి రేపు వచ్చేస్తుంది డబ్బులు, రేపు వీళ్ళని ఆదుకుంటున్నారు, ఇన్పుట్ సబ్సిడీ వచ్చేస్తుంది, ఇంకోటి వస్తుంది. ఇంతవరకు వాళ్ళ కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయలే, ఇన్పుట్ సబ్సిడీలు లేవు.
ఇవి క్రాప్ ఇన్సూరెన్స్లు గత ప్రభుత్వం పెట్టినవి ఇప్పుడు క్యాన్సిల్ చేసేసి లేకుండా చేసినారు. ఎంత ఇబ్బంది పడుతున్నారు రైతులు. ఈరోజు వాళ్ళ నెత్తికి బండనెత్తి ఊరికే ఎక్కడో కూర్చొని మాట్లాడడం తప్పితే వాళ్ళు చేస్తుంది ఏమీ లేదు. ఇవన్నీ కూడా వాళ్ళు గ్రహించి ప్రజల తరపున ప్రజలు మీకు అధికారం ఇచ్చింది ప్రజలకు మేలు చేస్తారని చెప్తే ఈ విధంగా అబద్ధాలు చెప్పి గద్దెనెక్కిన తర్వాత ఇట్లా అన్యాయం చేస్తారని కాదు. ఇది గుర్తించాలా, ప్రజలందరూ కూడా గుర్తిస్తున్నారు. ఖచ్చితంగా ఇంకా పెద్ద ఎత్తున తిరుగుబాటు వస్తుంది ప్రజల్లో. మీరు ఇదే విధంగా కొనసాగితే ప్రభుత్వం ఒక మెడలు వంచడానికి ఎంత దూరమైనా కానీ మేము ప్రజలతో కలిసి పోరాటం చేస్తాం.
అధికారంలోకి వచ్చినాక రాష్ట్రంలో కొత్తగా వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన 17 మెడికల్ కాలేజీలని దాదాపు దాంట్లో 9 పూర్తవగా దానిని ఈరోజు ప్రైవేటీకరణ చేయాలనే ఉద్దేశంతో పీపీఏ పద్ధతిలో ఈరోజు ప్రైవేటీకరణ చేయాలని చెప్పి చూస్తుంటే దానికి నిరసనగా మా వైఎస్ఆర్సీపీ పార్టీ సంతకాల సేకరణ ప్రజల దగ్గర నుండి మద్దతు కోరుతూ సంతకాల సేకరణ మొదలుపెట్టి దాదాపు నెల రోజులుగా వస్తుంది. ఈ రోజుకి ప్రతి నియోజకవర్గం నుండి కూడా 60,000 మంది ప్రజలు స్వచ్ఛందంగా వాళ్ళు సంతకాలు పెట్టి మద్దతు తెలపడం జరిగింది. ఈరోజు ఇవన్నీ కూడా ఈరోజు ఆళ్లగడ్డ నుండి నంద్యాల హెడ్ క్వార్టర్కి, మా ఆళ్లగడ్డ నియోజకవర్గానికి సంబంధించినవన్నీ కూడా నంద్యాల హెడ్ క్వార్టర్కి పంపించడం జరుగుతుంది. రేపు 16వ తేదీ, 17వ తేదీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్కి అందజేస్తారు.